కృషి ఉంటే మనుషులు ఋషులవుతారు, మహాపురుషులవుతారు అన్నారు ఏదో ఒక పెద్ద కవి. అంటే దీని అర్థం ఏంటంటే, మనము కృషి పట్టుదల ఉంటే వాటిని పెట్టుబడిగా పెట్టుకొని మనము ఎన్నో ఉన్నత శిఖరాలను అధిరోహించవచ్చు అనేటువంటి విషయం అర్థం అది. దీని గురించి ఆలోచించినప్పుడు నాకు తట్టిన పేరు రామోజీరావు గారు. రామోజీరావు గారు ఎక్కడో చిన్న పల్లెలో రైతు కుటుంబంలో పుట్టినటువంటి వ్యక్తి. అతని పుట్టుకతో అతనికి పెట్టిన పేరు రామయ్య. యాక్చువల్గా నిజానికి అతని తల్లిదండ్రులు పెట్టిన పేరు రామయ్య. కానీ అతన్ని స్కూల్లో చేర్పించడానికి వాళ్ళ నాన్న తీసుకెళ్ళినప్పుడు స్కూల్లో టీచర్కు అతను చెప్పుకున్న పేరు, అతనే చెప్పుకున్నా అంట, నా పేరు రామోజీరావు పెట్టండి అని చెప్పి. అంటే అప్పుడే పువ్వు పుట్టగానే పరిమళిస్తుంది అనడానికి ఇదే ఉదాహరణ. ఇప్పుడు నేను రామోజీరావు గురించి ఎందుకు చెప్పాలనుకుంటున్నానంటే, అతను ఒక చిన్న కుటుంబంలో, ఒక రైతు కుటుంబంలో పుట్టి 300 రూపాయల జీతంతో ఢిల్లీలోని ఒక అడ్వర్టైజింగ్ ఏజెన్సీలో ఒక ఆర్టిస్ట్గా చేరి 300 రూపాయల జీతంతో మొదలుపెట్టినటువంటి అతని జీవితము 3 లక్షల కోట్లకు ఎదిగింది. ఇది ఏమాత్రం కూడా ఆశాస్పదం కాదు. ఇది చాలా అతని కృషి, పట్టుదల, అతని కష్టంతో సాధించినటువంటి విజయం. అంటే ఒక మనిషి కృషి ఉంటే ఎన్ని ఉన్నత స్థానాలైనా ఎదగొచ్చు అనడానికి ఇది ఒక నిదర్శనం. అతను నిజానికి ఒక నాస్తికవాది. రామోజీరావు ఒక నాస్తికవాది, అంటే దేవుణ్ణి నమ్మడు. దానికి నిదర్శనంగా చెప్పుకోవాలంటే రామోజీ ఫిలిం సిటీ మొత్తంలో ఒక గుడి ఉంటుంది. ఆ గుళ్ళో దేవుడు ఉండడు. ఏ దేవుణ్ణైనా పెట్టుకొని మీరు షూటింగులు చేసుకోవచ్చు. అలాగే అతని గురించి నేను 1974 నుంచి చూస్తున్నాను. అతను అప్పట్లోనే 74లో, 76 నుంచి 74లో పేపర్ స్టార్ట్ చేశాడు. 5000 సర్క్యులేషన్ తోటి ఈనాడు పేపర్ను విశాఖపట్నంలో స్టార్ట్ చేశాడు. తర్వాత దాన్ని హైదరాబాదు సోమాజిగూడలో ఇంకొక బ్రాంచ్ ఓపెన్ చేశాడు. నేను 1976 నుంచి ఆ పేపర్ చదువుతున్నాను. అప్పట్లోనే అతను డివి నరసరాజు అని కాలాలు రాసేవాడు అందులో, ఈనాడులో. అతను రాసింది చదివిన నేను. అందులో ఆయన చెప్పిన విషయం ఏంటంటే, రామోజీరావు మామూలుగా అప్పుడు అన్ని పత్రికలలో వారఫలాలు వచ్చేటివి. వారఫలాలను పెడదామని అంటే రామోజీరావు ఒప్పుకోలేదు. ఎందుకు అంటే వాటికి అంత ప్రాముఖ్యత ఇవ్వకూడదు, యువత చెడిపోతారు, నిజమో కాదో తెలియని దాని గురించి మనం రాయకూడదు అని చెప్పినటువంటి వ్యక్తి రామోజీరావు. అతని ఆలోచనలో నుంచి పుట్టిందే రామోజీ ఫిలిం సిటీ. ఎవరు ఊహించి ఉండరు హైదరాబాద్ ఇంత అభివృద్ధి చెందుతుంది, దీంట్లో రామోజీ ఫిలిం సిటీ ఒక ఇంటర్నేషనల్ ఫిలిం సిటీగా అభివృద్ధి చెందుతుంది, ప్రపంచంలోనే ఒక అతిపెద్ద ఫిలిం సిటీగా అవతరిస్తుందని 1990లలో ఎవరు ఊహించి ఉండరు. అలాంటి టైంలో 1996లో రామోజీరావు గారు ఫిలిం సిటీకి శంకుస్థాపన చేసిండు. ఇక్కడ మనం తెలుసుకోవాల్సిన ఇంకొక విశేషం ఏంటంటే, రామోజీరావు గారు ఎన్ని సంస్థలు ఓపెన్ చేసినా అతని మార్గదర్శి చిట్ ఫండ్స్ ఎన్నో బ్రాంచ్లు ఉన్నాయి, వందల బ్రాంచ్లు ఉన్నాయి. అలాగే అతని పత్రికా ఆఫీసులు వందల పత్రికా ఆఫీసులు ఉన్నాయి, ఈటీవీ ఛానల్స్ ఉన్నాయి. ఏది ఉన్నా ఏదైనా సరే ఓపెనింగ్కు మాత్రం అతను ఏ మినిస్టర్నో, ఏ చీఫ్ మినిస్టర్నో, ఏ ప్రైమ్ మినిస్టర్నో పిలిచేవాడు కాదు. ఎప్పుడు కూడా అతని పిల్లలతోటే వాటన్నిటికి కూడా ఓపెనింగ్స్ చేయించేవాడు. ఎక్కడ కూడా పెద్దగా పూజలు చేయించినట్టు మీకు కనిపించదు. ఎక్కడ ఏదైనా ఒక ఆఫీస్ ఓపెన్ చేయాలంటే మనవలో మనవరాలతోటో ఓపెన్ చేయించేవాడు తప్ప ఇక్కడ ఏ ప్రముఖులను కూడా పిలిపించి ఏ ఎటువంటి ఆఫీస్ కూడా అతను ఓపెన్ చేయలేదనేది నాకు తెలిసిన సత్యం, సబ్జెక్టు కరెక్ట్. ఇక రామోజీ ఫిలిం సిటీ అనేది ఒక అద్భుతం. అందులో నుంచి చాలామంది చెప్పుకుంటారు దాని గురించి, నేను కూడా దాన్ని చూశాను. దాంట్లో నీకు ఒక వ్యక్తి ఒక సినిమా కానీ ఒక సీరియల్ కానీ తీయాలనుకొని లోపలికి వెళ్తే అక్కడ అన్నీ దొరుకుతాయి, ఇంక్లూడింగ్ ఆర్టిస్టులతో సహా రామోజీ ఫిలిం సిటీలో దొరుకుతాయి. అంటే డబ్బులు తీసుకొని ఒక ప్రొడ్యూసర్ లోపలికి వెళ్తే మొత్తం సినిమా తీసుకొని సినిమా బాక్స్ తోటి బయటికి రావచ్చు. అంత ఫెసిలిటీస్ కలిగినటువంటి ఫిలిం సిటీ, ఏకైక పెద్ద గిన్నీస్ బుక్లో ఎక్కినటువంటి పెద్ద film city Ramoji film city అని చెప్పడంలో ఎలాంటి సందేహం అవసరం లేదు. అది ఒక రామోజీ ఫిలిం సిటీ అనేది హైదరాబాద్కే ఒక గర్వకారణమని నేను భావిస్తున్నాను. రామోజీలో ఉన్న గొప్ప గుణం ఏంటంటే నిరాడంబరత. అన్ని కోట్లకు అధిపతి అయినా కూడా చాలా సాదాసీదాగా అందరితో మాట్లాడేవాళ్ళు. చిన్న చిన్న టెక్నీషియన్ కూడా గౌరవంగా మందలిచ్చేవాడని నాకు తెలిసింది. నేను రామోజీ ఫిలిం సిటీలో తిరిగినప్పుడు కనుక్కుంటే అప్పట్లో వాళ్ళు రామోజీరావు గురించి చాలా గొప్పగా చెప్పుకునేవాళ్ళు. అంటే రామోజీరావుకు ఉంటే కొన్ని బ్యాక్ సైడ్స్, వెనకాల కొన్ని బ్లాక్ సైడ్స్ ఉండొచ్చు. అది ఎప్పటి నుంచి మొదలైందంటే ముఖ్యంగా రాజశేఖర రెడ్డి గారు ఎప్పుడైతే రామోజీరావు మీద కొన్ని చర్యలు తీసుకున్నాడో చట్టపరంగా, అక్కడి నుంచి అతని రాతలల్లో కానీ అనే పత్రికల్లో కానీ కొంత తేడా అయితే మొదలైంది. అంటే కొంత అతను కాంప్రమైజ్ అయినట్టుగా మనకు కనిపిస్తుంది. కానీ అంత ముందు వరకు మాత్రం రామోజీరావు గారు సీలింగ్ విషయంలో కూడా ఇందిరాగాంధీతో పోరాడిన వ్యక్తి అతను. అప్పుడు ఇందిరాగాంధీ అంటే చాలామంది భయపడారు. ఎమర్జెన్సీ పెట్టినప్పుడు ఇందిరాగాంధీ చాలామంది ప్రముఖులను జైల్లో పెట్టింది. అయితే దానికి వ్యతిరేకంగా నిలబడి ఇందిరాగాంధీ పేపర్ రాకుండా కూడా చేస్తే భయపడకుండా ఆ పేపర్ను ఇందిరాగాంధీకి వ్యతిరేకంగా తన పేపర్లో వార్తలు రాసినటువంటి ఏకైక వ్యక్తి రామోజీరావు. అటువంటి రామోజీరావు గురించి ఎంత చెప్పినా తక్కువే. ఈనాటి యువత అతన్ని ఒక పుస్తకంగా, ఒక పాఠ్య పుస్తకంగా తీసుకుంటే ఖచ్చితంగా వాళ్ళ భవిష్యత్తుకు కొంత దారి ఏర్పరచుకోవచ్చు అనేది నా ఉద్దేశం. నా అభిప్రాయాలు నచ్చితే నా వీడియో సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. ధన్యవాదాలు.